ఆంధ్రప్రదేశ్లోని మహాశివరాత్రి పండుగ అనగానే గుర్తొచ్చే ప్రాంతం కోటప్పకొండ. కోటప్పకొండకు చుట్టుపక్కల గ్రామాల నుంచి విద్యుత్ ప్రభల్ని తీసుకొచ్చి కోటయ్య స్వామి మొక్కు తీర్చుకొని వెళుతూ ఉంటారు. అందులో భాగంగా చిలకలూరిపేట మండలం గోవిందపురం గ్రామానికి సంబంధించినటువంటి తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా విద్యుత్ ప్రభను కొన్ని లక్షలు ఖర్చు పెట్టి నిర్మించడం జరుగుతోంది. సుమారు ఎనభై రెండు అడుగులు ఈ ప్రభ ఎత్తు తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారాన్ని సాంప్రదాయాన్ని పాటిస్తూ గ్రామస్తులంతా ఎంతో కోలాహలంగా సంతోషంగా ఉంటారు. ఈ ప్రభ నిర్వాహకులు గుత్త వెంకటేశ్వర్లు, మాచినేని రామకోటయ్య, కుందుర్తి రాఘవరావు, ఆత్మకూరు శ్రీనివాసరావు, కామినేని సీతారామయ్య, కామినేని నాగయ్య, జూపది పవన్ కుమార్ తదితరులు పర్యవేక్షించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం గోవిందపురం గ్రామం. మా ఊరిలో త్రికోటేశ్వర స్వామి వారికి పూర్వీకుల నుంచి వచ్చు వస్తున్నటువంటి ఆనవాయితీ ప్రకారం మా గ్రామస్తులందరూ తెలుగు యువత ప్రభను దిగ్విజయంగా నిర్విరామంగా కష్టపడి ఒక రెండు నెలల ముందుగా స్వామివారికి ప్రభను ప్రభ కట్టే విషయంలో అందరూ సమిష్టిగా కృషి చేసి ఈ గ్రామంలో ఉన్నటువంటి భక్త మహాశయులందరూ ఆ త్రికోటేశ్వర స్వామి వారికి ఈ గ్రామ ప్రభను దిగ్విజయంగా తీసుకెళ్తున్నారు. పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఆచారం ప్రకారంగా అందరూ ఈ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు. ఓం నమః.
అసలు రావట్లే అనుకుంటే మాట ఏమైనా స్క్రిప్ట్ అని రా రా- అందరికీ నమస్కారం అండి. ఆ, మాది పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం గోవిందపురం గ్రామం. మేము కోటప్పకొండ స- మహాశివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం ప్రభను కట్టడం జరుగుతుంది. అలాగే ఈ ఏడు కూడా రెండు నెలల ముందుగా కడ్డీలు పట్టకొచ్చి ప్రభ నిర్మించడం జరుగుతుంది.
ఈ యొక్క కార్యక్రమం పెద్దల కార్యక్రమం.
కార్యక్రమం మా గోవిందపురం గ్రామ ప్రజలు, మా ఫ్రెండ్స్ ఇలా
ప్రోత్సాహంతో
ప్రోత్సాహంతో ప్రతి సంవత్సరం దిగ్విజయంగా కోటప్పకొండకి వెళ్ళి తిరిగి రావడం జరుగుతుంది. అలాగే ఈ ఏడు ఇరవై మూడో తారీఖు ప్రభ లేపడం జరుగుతుంది. ఇరవై నాలుగో తారీఖు ఊర్లో ప్రోగ్రాం జరుగుతుంది. ఇరవై ఐదు కొండకి బయలుదేరింది.
బయలుదేరి
ఇరవై ఆరు అక్కడ శివరాత్రి స- శివరాత్రి జాతర ముగించుకొని ఇరవై ఏడు మళ్ళీ ఇంటికి బయలుదేరి.
జాతర ముగించుకొని
ఈ ప్రభ ఇరవై ఎనభై రెండు అడుగులు అండి,
మళ్ళీ.
ఎనభై రెండు అడుగులు,
మెట్రో ఉదయం న్యూస్ తరపున ప్రసిద్ధి చెందినటువంటి పల్నాడు జిల్లాలో కోటప్పకొండ తిరునాళ్ళ సందర్భంగా ఈరోజు గోవిందపురం గ్రామంలో ఇక్కడ ఏంటంటే ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ప్రతి గ్రామం నుంచి ఒక విద్యుత్ ప్రభని ఏర్పాటు చేసుకొని ఆ సాంప్రదాయంగా కోటప్పకొండకు తీసుకెళ్తారు. అందులో భాగంగా ఈరోజు మనం గోవిందపురం రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే వీళ్ళందరూ కూడా రెండు నెలల ముందు నుంచే ఈ ప్రభని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఇంతకుముందు రాతి చక్రాలను పెట్టి ఈ ప్రభని తోడుకొని ఎద్దులతో తీసుకెళ్లేవాళ్ళు. క్రమేణా ఏంటంటే ట్రాక్టర్లతోటి ఇట్లా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది ఎన్ని అడుగులండి ఈ ప్రభ?
ఎనభై రెండు అడుగులు.
ఎనభై రెండు
ఎనభై రెండు అడుగులు. ఇది తెలుగు యువత అంటే తెలుగుదేశం పార్టీ తరపున ఈ యొక్క ప్రభని నిర్మించారని చెప్పి నిర్వాహకులు తెలియజేస్తున్నారు. వీరందరూ కూడా ఏంటంటే ఎప్పుడు ఈ ప్రభను తీసుకెళ్తారండి?
ఇరవై మూడో తారీఖు ఇరవై మూడో తారీఖు ప్రభను లేపుతామండి.
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగో తారీఖు ఊర్లో ప్రోగ్రాం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ప్రభని వీళ్ళు రెండు రోజుల ముందే ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగనే ఈ కోటప్పకొండ తిరునాళ్ళు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడ కూడా కార్యక్రమం, మళ్ళీ బయలుదేరే ముందు కార్యక్రమం కూడా చేస్తారని వీరందరూ తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరాలు ఇది కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలి.